మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేసేవాళ్లు పుట్టుకొస్తూనే ఉంటారు. రోజురోజుకు పెరుగుతున్న టెక్నాలజీని మోసగాళ్లు తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. రోజుకో కొత్త ఎత్తుగడతో బలహీనతలను క్యాష్ చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు honey trap, loan app, digital arrest లాంటి మోసాలతో సైబర్ నేరగాళ్లు జనాలను మోసం చేస్తున్నారు. ఇప్పుడు మరో నయా మోసానికి తెరలేపారు. గర్భవతులను చేస్తే లక్షలు ఇస్తామని ప్రకటనలు చేసి అమాయకులకు గాలం వేస్తూ భారీగా డబ్బు వసూలు చేస్తున్నారు. బీహార్లో ఏకంగా ఓ ముఠా సంతానం లేని స్త్రీలను గర్భవతులను చేస్తే భారీ మొత్తంలో డబ్బు సంపాదించవచ్చని ప్రకటనలు గుప్పించి బాధితుల నుంచి భారీగా డబ్బు వసూలు చేసింది. ఈ తరహా మోసాలపై పోలీసులకు ఫిర్యాదులు అందటంతో దర్యాప్తు చేపట్టి ముఠా సభ్యులు పలువురిని అరెస్టు చేశారు. నవడా జిల్లాలో ఈ స్కామ్ బయటపడింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం all India pregnant job service, playboy సర్వీసుల పేరిట ఫేస్బుక్లో ఈ ముఠా సభ్యులు ప్రకటనలు ఇచ్చారు. పిల్లలు లేని స్త్రీలను గర్భవతులను చేస్తే పది లక్షలు పొందవచ్చని ప్రకటించారు. ఒకవేళ వారు విఫలమైతే యాభై వేల నుంచి ఐదు లక్షలు పొందవచ్చని పేర్కొన్నారు. దీంతో ఆకర్షితులైన పలువురు ఆ ముఠాను సంప్రదించారు. మొదట ముఠా సభ్యులు బాధితుల నుంచి PAN card, Aadhaar card, selfie, ఇతర వివరాలు సేకరించారు. అనంతరం రిజిస్ట్రేషన్, హోటల్ గదుల బుకింగ్స్ పేరిట డబ్బు వసూలు చేశారు. ఒకవేళ బాధితులు ఇవ్వకుంటే వారిని బ్లాక్మెయిల్ చేసేవారు. ఈ వ్యవహారమై ఫిర్యాదులు అందటంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. అనంతరం నిందితులు ప్రిన్స్ రాజ్, భోలా కుమార్, రాహుల్ కుమార్లను అరెస్టు చేశారు. వారి నుంచి ఆరు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. వారి వద్ద బాధితుల వాట్సాప్ చాట్, కస్టమర్ ఫోటోలు, ఆడియో రికార్డింగ్లు, బ్యాంకు లావాదేవీలను గుర్తించారు.